Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా అవుకుపట్టణం. అవుకుపట్నంలో పలు ప్రాంతాల్లో సరైన డ్రైనేజీలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇంటి ముందే నీరు నిల్వ ఉండడంతో పలు రోగాలు బారిన పడుతున్నామని ప్రజలు ఆవేదన వెలిబుచ్చారు. పలుమార్లు ఈ విషయమై అధికారులకు విన్నవించుకున్నట్లు వారు తెలుపుతూ, ఇకనైనా అధికారులు స్పందించి సరైన డ్రైనేజ్ నిర్మాణాలు చేపట్టి మమ్మల్ని రోగాల బారి నుండి పడకుండా కాపాడాలని వారు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.